యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ వాచస్పతి హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం చాలా అద్భుతమైనటువంటి పాటను పాడుకుంటున్నాం. ఘంటసాల మాస్టర్ గారి ప్రైవేట్ గీతం అనమాట. నీ చేయి నా చేయి పైవేసి. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు. వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకు నా శుభాశీస్సులు. మనకి రెండో ఛానల్ ఉంది. ఆ ఛానల్ పేరు వాచస్పతి రాగాస్ మ్యూజిక్ ఛానల్. మరి అందులో ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోసే ఉంటాయి. ఈ ఛానల్లో పాడిన మన ప్రతి పాట కూడా ఒక 1 వీక్ 10 డేస్లో నేను ఆ ఛానల్లో ప్లే చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఆసక్తి ఉంటే మరి డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ను ఓపెన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఆ ఛానల్లో వీడియోస్ కూడా కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోస్ చూడవచ్చు. బుక్స్ విషయానికి వస్తే డివోషనల్ సాంగ్ సిరీస్లో బుక్ 1, బుక్ 2 ఇది. అతి త్వరలో బుక్ 3 రాబోతుంది అనమాట. దీనికి మూవీ సాంగ్ సిరీస్లో 4 బుక్స్ ఉన్నాయన్నమాట. Book 1, book 2, book 3, book 4. ఈ 4 బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే నేను ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే వీటి ఖరీదు ఎంతో నేను చెప్పి మీకు బుక్స్ పంపిస్తాను. Phone number 8985417356. Phone number మరి ఒకసారి 8985417356. ప్రేక్షకులు ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటంటే పాటకి స్వరాలు రెండు రకాలుగా ఉంటాయి అన్నమాట. చాలామంది అదేమిటి సార్ గురువుగారు పైన స్వరము కింద సాహిత్యం ఉంటుందిగా అంటారన్నమాట. అది కర్ణాటక సంగీత ప్రారంభ విద్యార్థులకు గీతములు నేర్చుకునే వరకు మాత్రమే. అక్కడి నుంచి రెండు ఉంటాయి అన్నమాట. కీబోర్డ్ ప్లే చేసుకునే వాళ్ళకి ఒక రకంగా ఉంటుందన్నమాట, not keyboard any instrument. పాట పాడుకునే వాళ్ళకి స్వరం ఇంకొక రకంగా ఉంటుంది. నేను క్లియర్గా రాశాను, మీరు అబ్జర్వ్ చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you very much. నీ చేయి నా చేయి పైవేసి, రచన శ్రీ ఆరుద్ర గారు, సంగీతం గానం ఘంటసాల మాస్టర్ గారు, రాగము ఇది ఎవరి చిత్తము వారిదే. అయితే నేను కీబోర్డ్ పైన ప్లే చేసి స్వరాలు రాసుకుంటాను కాబట్టి అందుట్లో ఏ రాగం ఏంటి, జనక రాగములు, జన్య రాగములు, మరి అవన్నీ వాటి వివరములు నాకు క్లియర్గా తెలుసు కాబట్టి నేను ఈ స్వరాల్లో నిర్ణయం చేస్తానన్నమాట. నా దృష్టిలో ఇది ప్రధానంగా ఖరహరప్రియ రాగము. ఖరహరప్రియ 22వ మేళకర్త రాగము, సంపూర్ణ రాగము. మూర్ఛన సరిగమ పదనిస సానిదపమగరిస. ఇందువచ్చు స్వరస్థానములు స షడ్జమము, రీటు చతుశ్రుతి రిషభము, ఘాటు సాధారణ గాంధారము, మావన్ శుద్ధ మధ్యమము. ఇది సరిగమ. ఈ సరిగమని పూర్వాంగం అంటాం, ఫస్ట్ పార్ట్. ప పంచమము, ధాటు చతుశ్రుతి దైవతము, నీటు కైసిక నిషాదము, తారాస్థాయి షడ్జమము. పదని సని ఉత్తరాంగం అంటాం అనమాట, సెకండ్ పార్ట్. అన్యస్వరములు నేను ప్రధానంగా అన్నాను కాబట్టి గాత్రి అంతరగాంధారము, నీత్రి కాకల నిషాదము లో పిచ్చిలో వాడారు, చాలా అద్భుతంగా వాడారు. తాళం చతురస్ర జాతి త్రిపుడు తాళము అంటే ఆది తాళము. గతి నడక ఇది చాలా ముఖ్యం. చతురస్ర జాతి చతురస్ర నడక అంటే ఒక్కొక్క క్రియకు మరి 4 స్వరాక్షరముల చొప్పున లేదా 4 పాఠాక్షరముల చొప్పున నడుస్తుందనమాట. జతుల ప్రకారం ఇక్కడ చూడండి, కిట్ట తక్క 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 అని నడుస్తుంది. శృతి ఒరిజినల్ శృతి ఈ పాట 5వ శృతిలో ఉందన్నమాట. మరి నేను కూడా పాడేది 5వ శృతిలోనే. వెస్ట్రన్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే ఈ 5వ శృతిని ఈ క్యాషియో చూడండి ఇక్కడ, ఇది లో పిచ్, ఇది వదిలేసి ఇది మిడిల్ పిచ్, ఈ 2 బ్లాక్ కీస్, ఈ బిగినింగ్కి వైట్కి మనం సా అంటాం 1వ శృతి. వెస్ట్రన్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు కదా, C, C sharp, D, D sharp, E, F, F sharp, G. G అంటే 5వ శృతి. ఇప్పుడు మన స్కేలు మిడిల్ పిచ్ జీ నుంచి హై పిచ్ జీ వరకు అనమాట. పాటని పాడుకోబోయే ముందు మనం ఖరహరప్రియ రాగాన్ని ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్లో ఎన్ని స్వరాలు వాడారు, హై పిచ్లో ఎన్ని స్వరాలు వాడారు నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. సరిగమ పదని స స ని ధ ప మ గ రి స, సరిగమ పదని స స ని ధ ప మ గ రి స. లో పిచ్లో స ని ధ ప. తారాస్థాయి షడ్జమం కూడా వాడలేదు. మిడిల్ పిచ్ సరిగమ పధని వరకే సంచారములు ఉన్నాయి.
పల్లవికి పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. అయితే ముందర సాకి ఉంది, ఆ సాకి పాడి నేను పాటని కంటిన్యూ చేస్తాను. ఆ ఆ ఆ ఆ నీ చేయి నా చేయి పై వేసి, నీ చూపు నా చూపు సై చేసి, నిన్ను బాసి మనలేననే బాసను నీ పెదవి నా పెదవి పై చేసెను, నీ పెదవి నా పెదవి పై చేసెను, నీ చేయి నా చేయి పై వేసి, నీ చూపు నా చూపు సై చేసి, నిన్ను బాసి మనలేననే బాసను నీ పెదవి నా పెదవి పై చేసెను, నీ పెదవి నా పెదవి పై చేసెను. ఫస్ట్ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. ఉన్నది ఆశపై కొన ఊపిరి, కన్నీరు కాదిదే గోదావరి. ఉన్నది ఆశపై కొన ఊపిరి, కన్నీరు కాదిదే గోదావరి. నన్నేల విడనాడిపోతావని అన్నావు బరువుగా ప్రాణేశ్వరి. నీ చేయి నా చేయి పై వేసి, నీ చూపు నా చూపు సైజేసి, నిన్ను బాసి మనలేననే బాసను నీ పెదవి నా పెదవి పై చేసెను, నీ పెదవి నా పెదవి పై చేసెను. లాస్ట్ చరణం, రెండవ చరణంనకు పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. నా మేను నీ మ్రోల పడవేసి, నా బ్రతుకు నీ బ్రతుకు ముడివేసి, నా మేను నీ మ్రోల పడవేసి, నా బ్రతుకు నీ బ్రతుకు ముడివేసి, నిన్ను వీడి మనలేననే మాటను నా ఎడద నీ ఎడదలో నాటును, నీ చేయి నా చేయి పై వేసి, నీ చూపు నా చూపు సైజేసి, నిన్ను బాసి మనలేననే బాసను నీ పెదవి నా పెదవి పై చేసెను, నీ పెదవి నా పెదవి పై చేసెను. Thank you అండి. మాస్టర్ గారు చాలా అద్భుతంగా కంపోజ్ చేశారు, అంతే అద్భుతంగా పాడారన్నమాట. ఇక రచన ఆరుద్ర గారు చాలా అద్భుతంగా రాశారు. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. నా సెకండ్ ఛానల్ యొక్క లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. అందులో ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోస్ ఉంటాయి అనమాట. ఆ ఛానల్ పేరు Vachaspathi రాగాస్ మ్యూజిక్ ఛానల్. మీరు ఆసక్తి గలవారు మరి ఆ లింక్ను ఓపెన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, ఆ వీడియోలు కూడా చూడవచ్చు అనమాట. Thank you very much. Next వీడియోలో ఈ పాటల స్వరంతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ వాచస్పతి.